ఎక్కడ మీ ఇల్లు బాగా చెప్పు చెప్పు ఏం చేశారు చెప్పు షాప్ బిల్డింగ్ మనుషులు ఏం తెలిసిపోతుంది వాటికి మా అమ్మకి మా తమ్ముడికి నా మసలు ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది చాలా స్ట్రాంగ్ గా ఉండేది మనుషులు కాదు

చంపేశారు సరే దయ్యా సార్ నా మనసులు ఏమన్నా చెప్పేస్తున్నాయి రక్తం స్ట్రాంగ్ గా ఉంది మనసు స్ట్రాంగ్ గా ఉంది నేను ఎలా పీకు పెద్ద సంవత్సరాలు పీకుతున్నాయి తొమ్మిది సంవత్సరాలు దొంగలోట మారుతున్నారు నా విషయాలు తెలిసిపోతున్నాయి నన్ను దగ్గర కొడుతున్నాయి నలుగుతో మాట్లాడిన పట్ల నా పిచ్చి ఏం చెప్తున్నాయి పిచ్చి పెద్దెమ్మిది తిండి కూడా పెట్టట్లేదు నాకు కొ చూపడు సార్ కత్తి చూపించాను సార్ పోస్ట్ మార్టమ్ చేయాలి సార్ మనుషులు కాదు సార్ స్ట్రాంగ్ గా ఉంది ఏంటో తెలియాలి ఎంత వెల్త్ అంత స్ట్రాంగ్ గా ఉంది కాంటర్ కాంట ఏంటి సార్ ధైర్యాన్ని చంపేస్తే సార్